Akashvani Warangal కేంద్రం కిసాన్ వాణి రైతు సోదరుల కార్యక్రమం. ఈనాటి కిసాన్ వాణి రైతు సోదరుల కార్యక్రమంలో వ్యవసాయ రంగంలో వివిధ మొబైల్ యాప్ల ప్రాముఖ్యత, వరంగల్ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ why Prashanth గారితో పరిచయ కార్యక్రమం. అనంతరం కోళ్ల పరిశ్రమ స్థాపన లాభాలు ఈ అంశం గురించి శాయంపేట మండలం ఆరెపల్లి గ్రామ రైతు రాజుగారితో పరిచయ కార్యక్రమం. ఇప్పుడు వినండి వ్యవసాయ రంగంలో వివిధ మొబైల్ యాప్ల ప్రాముఖ్యత, వరంగల్ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ why Prashanth గారితో పరిచయ కార్యక్రమం. పరిచయకర్త Dr P Yellaiah గారు.
వ్యవసాయ రంగంలో వివిధ మొబైల్ యాప్ల ప్రాముఖ్యత అనే ఈ అంశం గురించి వివరించడానికి వరంగల్ వ్యవసాయ పరిశోధన స్థానం సీనియర్ శాస్త్రవేత్త డాక్టర్ why Prashanth గారు మన స్టూడియోకు విచ్చేశారు. ఈరోజు మరి ఈ వ్యవసాయ రంగంలో మొబైల్ రంగానికి సంబంధించిన సాంకేతిక పరికరాల గురించి అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
ఆండ్రాయిడ్ యాప్స్ అంటే ఏమిటి? వాటి గురించి అంటే వ్యవసాయ రంగంలో అవి ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి క్లుప్తంగా వివరించండి.
మనకి ప్రస్తుతం ప్రతి ఒక్కరి దగ్గర మొబైల్ ఫోన్ అన్నది అనివార్యమైపోయింది. అవి కూడా దాదాపు అడ్వాన్స్డ్ ఆండ్రాయిడ్ మొబైల్ ఫోన్స్ అన్నది ఉపయోగిస్తూ ఉన్నాం అందరం. మన ప్రపంచంలో ప్రతి మూల కూడా మనకి ఇంటర్నెట్ సేవలు అనేవి వచ్చేసినాయి. ప్రతి గ్రామంలో ఎక్కడో ఉన్న కుగ్రామంలో కూడా మనకి ఇంటర్నెట్ సేవలు, అదేవిధంగా మొబైల్ సిగ్నల్స్ అన్నవి వస్తూ ఉన్నాయి. ఇట్లాంటి తరుణంలో చాలామంది ఇప్పుడు వాట్సాప్స్ కానివ్వండి, లేకపోతే ఇంకా ఇతర ఇతర యాప్స్ అన్నవి ఆండ్రాయిడ్కి సంబంధించినవి ఉపయోగిస్తూ ఉన్నారు. ఇట్లాంటి తరుణంలో ఈ వ్యవసాయ రంగంలో కూడా ఆండ్రాయిడ్ యాప్స్ యొక్క ప్రాముఖ్యత అనేది మనకి సంతరించుకున్నది. ఈ వ్యవసాయ రంగంలో ఒక చోట నుండి ఒక చోటకి, ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశం నుంచి కానివ్వండి, ఒక వ్యక్తి నుంచి ఇంకో వ్యక్తికి కానివ్వండి, ఈ విధంగా సమాచారం అన్నది ఈజీగా ట్రాన్స్ఫర్ కావడానికి, పెద్ద ఎత్తున ట్రాన్స్ఫర్ కావడానికి మనకేంటంటే ఈ మొబైల్ యాప్స్ అనేవి చాలా ఉపయోగకరంగా ఉన్నది. ప్రత్యేకంగా ఎవరైతే తక్కువ అక్షరాస్యత కలిగి ఉండి, లేకపోతే పూర్తిగా ఇంగ్లీష్ రాకుండా ఉన్నవాళ్ళు, అంటే తెలుగు చదవడం వచ్చిన వాళ్ళు, అదేవిధంగా మనకేంటంటే ఈ యాప్స్ ద్వారా ఏంటంటే మనకి చిత్రాల ద్వారా మనకి సమాచారం అనేది చేరవేసే అవకాశం ఉంది. కాబట్టి ప్రస్తుతం ఈ తరుణంలో యువత కూడా చాలామంది వ్యవసాయంలో ముందుకొస్తున్నారు. అదేవిధంగా ఫార్మర్స్ ఎక్కువ సంఖ్యలో నిరక్షరాస్యులు ఉన్న తరుణంలో మనకి సమాచారం అన్నది చేరవేయడంలో ఈ మొబైల్ యాప్ల ప్రాముఖ్యత అన్నది చాలా సంతరించుకుందండి ప్రస్తుతం.
ఓకే, మరి రైతులకు ఈ యాప్స్ అవసరమంటారా?
ఖచ్చితంగా ఇప్పుడు మనం చర్చించుకున్నట్లే ఈ తరుణంలో అంటే మారుతున్న వాతావరణ పరిస్థితుల ద్వారా చాలా రకాలైన సమాచారం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వాణిజ్యం పరంగానే కానివ్వండి, లేకపోతే వాళ్ళ మేనేజ్మెంట్స్ అంటే ఒక పంట వేస్తే దాన్ని ఏ విధంగా మేనేజ్ చేయాలి అన్న దాని గురించి యాజమాన్య పద్ధతుల ద్వారా, లేకపోతే రిమోట్ కంట్రోల్స్ ఉపయోగించడంలో ఇప్పుడు ప్రస్తుతం మనకేంటంటే కొన్ని రకాలైన యాప్స్ ద్వారా మొబైల్ ఫోన్ ద్వారా మనకేంటంటే మన బావిలో ఉన్న మోటార్ ఆన్ చేయడం, ఆఫ్ చేయడము, ఇట్లాంటివి చాలా యాప్స్ ఉన్నాయి. అదేవిధంగా వ్యాధి సంక్రమించిందా లేదా నిర్ధారించుకోవడానికి, ఒకవేళ నిర్ధారించిన తర్వాత ఏది స్ప్రే చేయాలి అంటే ఏదైనా పురుగు మందు కానివ్వండి, తెలుగు తెగులు మందు కానివ్వండి స్ప్రే చేయడానికి, ఇట్లాంటివి వాతావరణ ఆధారిత సమాచారం తెలుసుకోవడానికి ఇట్లాంటి సమాచారాలు తెలుసుకునే అవసరం ప్రతి రైతుకు ఉంది. ఈ మొబైల్ ఫోన్ ద్వారా మనకేంటంటే చాలా త్వరితగతిన తెలుసుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనం ఇంతకుముందు అనుకున్నట్లుగా ప్రతి వ్యక్తి దగ్గర కూడా మొబైల్ ఫోన్ అన్నది ఉంటా ఉంది. అడ్వాన్స్డ్ మొబైల్ ఫోన్స్ కూడా ఉంటా ఉన్నాయి. వాళ్ళ దగ్గర కాకుండా అట్లీస్ట్ వాళ్ళ పిల్లల దగ్గర లేకపోతే వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన ఎవరో ఒకరి దగ్గర కూడా ఉండే అవకాశం ఉంది. కాబట్టి యాప్స్ అనేవి మంచిగా వ్యవసాయ రంగంలో ఉపయోగకరంగా చెప్పుకోవచ్చు.
ఓకే, ముఖ్యంగా రైతులకు వాతావరణానికి సంబంధించిన యాప్స్ అనేది చాలా అవసరం అనే విషయం మనందరికీ తెలుసు. మరి దా వాటి గురించి చెప్పండి, ఏముంది?
మనకేంటంటే వ్యవసాయం ముఖ్యంగా వాతావరణ ఆధారితమైంది. రైతులు వరి చేను కోసుకోవాలన్నా, లేకపోతే కోసిన ధాన్యాన్ని ఎండబెట్టాలన్నా, లేకపోతే కోయడానికి ఉదాహరణకి మనకి వర్షం రాకముందు వరి పొలం కోసిన దానికి, వర్షం వచ్చిన తర్వాత మనకు వరి పొలం కోసిన దానికి అయ్యే ఖర్చు కూడా చాలా పెరిగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు ఓన్లీ ఒక వరి పంటే కాదు, ముఖ్య ముఖ్యంగా ఇంకా వివిధ రకాలైన పంటలు వర్షపాతం ఆధారితంగా ఉంటాయి. కాబట్టి వర్షం మనకు ఎప్పుడు వస్తుంది, విత్తనం పెట్టుకోవడానికి ముఖ్యంగా ఏదైనా ఒక పంట యొక్క విత్తనం పెట్టుకోవాలన్నా, లేకపోతే ఉదాహరణకి ఒక మందు స్ప్రే చేయాలన్నా, ఏదన్నా పురుగు మందో లేకపోతే తెగులు మందో స్ప్రే చేయాలన్నా కూడా ఏంటంటే మనకి వర్షం వస్తుందా రాదా అన్న సమాచారం అన్నది చాలా ముఖ్యమైన సమాచారం. వీటి కోసం మనకి చాలా రకాలైన యాప్స్ మనకి ఆండ్రాయిడ్ యాప్స్ అందుబాటులో ఉన్నాయి. రెయిన్ అలారం అని, లేకపోతే మేఘదూత అని, అక్యురేట్ వెదర్ అని, ఇలాంటి చాలా రకాలైన యాప్స్ మనకి అందుబాటులో ఉన్నాయి. వీటి ద్వారా ఏంటంటే అక్యురేట్గా నివసించే ప్రదేశంలో ముఖ్యంగా జీపీఎస్ లొకేషన్ ద్వారా రాబోయే రోజులలో ఐదు నుంచి పది రోజులలో ఎలా ఉండబోతుంది. కొన్ని రకాలైన యాప్స్ ఏంటంటే మనకి మొత్తం జీపీఎస్ ద్వారా రీలొకేట్ అయ్యి మన ఉన్న ప్రాంతంలో మేఘావృతం ఎలా ఉంది, ఒక మనం ఉన్న దగ్గర నుంచి ఒక ఐదు నుంచి పది కిలోమీటర్ల దూరంలో ఇప్పుడు మేఘాలు కమ్ముకున్నట్లయితే మనకి నోటిఫికేషన్స్ ద్వారా కూడా రెయిన్ అలారం లాంటి యాప్స్ ద్వారా నోటిఫికేషన్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇట్లాంటి ఈ వాతావరణ సంబంధిత యాప్స్ మన మొబైల్లో ఉపయోగించడం ద్వారా రైతులు లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. ఇంకొన్ని ఇట్లాంటి యాప్స్లలో ఏంటంటే డైరెక్ట్ తెలుగులోనే మనకి లభ్యమవుతూ ఉన్నాయి సమాచారం. ఒక్కోసారి డైరెక్ట్గా తెలుగు రాని వాళ్ళు కూడా మాటలాగా మనకి వినిపించే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఇవి వాతావరణానికి సంబంధించిన మొబైల్ యాప్స్. వీటిని ఉపయోగించి రైతులు లబ్ధి పొందే అవకాశం ఉంది.
మరి పంటలకు సంబంధించిన సలహాలు ఇచ్చే యాప్స్ ఏంటి, ఎలా ఉంటాయి?
మనకి ఇంతకుముందు వాతావరణానికి సంబంధించిన యాప్స్, ఆండ్రాయిడ్ యాప్స్ ఎలా ఉన్నాయో వివిధ రకాలైన పంటల తెగుళ్ళను గుర్తించడానికి జస్ట్ మనకి ఆ రకమైన యాప్స్ ఓపెన్ చేసి మన పంట పొలం యొక్క మొబైల్ యొక్క కెమెరా ద్వారా పంట పొలం యొక్క ఇమేజ్ తీసుకోవడం, లేకపోతే ఎక్కడైతే ఏదైనా కాయ కుళ్ళిపోయినట్టు కానీ, లేకపోతే ఆకు కుళ్ళిపోయినట్టు కానీ, లేకపోతే వేరే రకమైన ఇలాంటి మచ్చలు కానీ, లేకపోతే ఏదైనా పురుగులు కానీ, ఇట్లాంటివి మొబైల్ ద్వారా యాప్స్ ద్వారా మనకి వీడియో కానీ లేకపోతే ఇమేజ్ కానీ తీసినట్లయితే దానిలో ఉండే ఏ వ్యాధి సంక్రమించింది, ఏ తెగులు సంక్రమించింది, ఇట్లాంటి సమాచారం మనకు పొందే అవకాశం ఉంటుంది. అదే కాకుండా మనకి వీడ్ సైడ్స్ కానీ, ఆ పంటలో ఏదైనా ఒక పంట మనం సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఆ పంట యొక్క వాటి యొక్క పంట యొక్క సమాచారం సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా యాప్లలో వచ్చే అవకాశం ఉంటుంది. ముందుగానే వాతావరణానికి ఆధారితంగా మనకి ఈ పంట యొక్క ముందస్తు సమాచారం కూడా మనం తెలుసుకునే అవకాశం ఉంటుంది. ప్లాంటిక్స్ యాప్ అని, కిసాన్ సువిధ అని, ఇట్లాంటి రకరకాలైన యాప్స్ ఉన్నాయి. మనకి ప్రతి పంట యొక్క సమాచారం మనకు మొబైల్ ద్వారా, మొబైల్ యాప్స్ ద్వారా మనకి అందుతూ ఉందండి ప్రస్తుతం.
ఓకే, మార్కెట్ ధరల కోసం రైతులు ఏ యాప్స్ను ఉపయోగించవచ్చు?
మనకి కేంద్ర ప్రభుత్వం ద్వారా ఈనామ్ అనే యాప్ అనేది ఒకటి ఆండ్రాయిడ్ ప్లే స్టోర్లో లభ్యమవుతూ ఉంటుంది. దీని ద్వారా ఏంటంటే మన సమాచారం, మన లొకేషన్ అంటే మనం ఉండే ప్రాంతం యొక్క సమాచారం ఇచ్చినట్లయితే మనకు దగ్గరలో ఉన్న మార్కెట్లో, ప్రభుత్వం సంబంధించిన మార్కెట్లో, మండీలో అక్కడ ఏ ఏ పంటలు ప్రస్తుతం ఎంతకి అమ్ముడుపోతూ ఉన్నాయి, ఎంఎస్పి ఎలాగా ఉంది, మినిమం సపోర్ట్ ప్రైస్ ప్రస్తుతం ఈ తరుణంలో ఈ సంవత్సరానికి ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఎంత అమ్ముడుపోతా ఉంది. ఇట్లా కాకుండా మనకు దగ్గరలో ఉన్న వేరే మార్కెట్స్, దగ్గరలోనే కాకుండా కొంచెం దూరంలో ఉన్నవి వేరే జిల్లాల్లో కానీ వేరే రాష్ట్రాల్లో ఉన్న మార్కెట్స్ కూడా సమాచారం మనం తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఒక్కోసారి ఏంటంటే మన స్టేట్లో ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది ధర అనేది. కాబట్టి మనం ఎక్కువ ధర ఉన్న మండీలోకి, మార్కెట్స్లోకి వెళ్ళి మనం అమ్ముకునే అవకాశం ఉంటుంది, లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వాణిజ్యపరంగా మన దేశం వృద్ధి చెందడానికి కూడా ఈ రకమైన యాప్స్ ఉపయోగపడితే అవకాశం ఉంటుంది. ఆ ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఈ నామ్ అనే యాప్ను మనకి అందుబాటులోకి తెచ్చింది. దీని ద్వారా ఏంటంటే ఇప్పుడు అన్ని వాణిజ్య పంటల యొక్క మినిమం సపోర్ట్ ప్రైస్, అదేవిధంగా వివిధ మార్కెట్లో ఆ పంటకు సంబంధించిన ధర ఎంతకు అమ్ముడుపోతూ ఉన్నది అన్న ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకునే అవకాశం ఉంటుంది.
అట్లాగే పురుగుల వ్యాధుల గుర్తింపులో మొబైల్ యాప్స్ ఎంతవరకు ఉపయోగపడతాయి?
ఓన్లీ మనకేంటంటే ఈ పురుగులని లేకపోతే వ్యాధులకు సంబంధించిన ఆ పంట మనం ఎంచుకొని ఆ యొక్క కాయ లేదా కొమ్మ లేకపోతే ఆకుని మనం ఫోటో తీసినట్లయితే మనకి ఈ రకమైన సమాచారం, ఏ వ్యాధి సోకింది, దానికి ఏ మందు స్ప్రే చేస్తే సరిపోతుంది అన్న ఇన్ఫర్మేషన్ పొందే అవకాశం ఉంటుంది. ఇదే కాకుండా ఏంటంటే ఏదైనా పంటకు సంబంధించింది, ఉదాహరణకు మనం వరి పొలం వేస్తూ ఉన్నాం. వరి పొలం వేస్తే మనకి ఎరువులు ఎంత మోతాదులో వేయాలి, నత్రజని ఎరువు ఎంత వేయాలి, భాస్వరం ఎంత వేయాలి, అదేవిధంగా పొటాషియం ఎంత వేయాలి, ఇంకేదైనా పోషకాలు అవసరమవుతాయో ఆ పోషకాల ఇన్ఫర్మేషన్ కూడా మనకి ఇచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఒక నత్రజని ఎరువు మనం ఏ విధంగా ఇస్తున్నాం, యూరియా రూపంలో ఇస్తున్నాం. యూరియా రూపంలో ఇస్తే వరి చేనుకి ఎంత వేయాలి, ఎప్పుడెప్పుడు వేయాలి. అదేవిధంగా భాస్వరం ఇస్తే ఏ ఎస్ఎస్పి రూపంలో, సూపర్ ఫాస్ఫేట్ రూపంలో ఇస్తున్నామా, లేకపోతే కాంప్లెక్స్ రూపంలో ఇస్తున్నామా, లేకపోతే డిఏపి రూపంలో ఇస్తున్నామా, ఇట్లాంటి సమాచారం మనకి దాంట్లో లభ్యమవుతూ ఉంటుంది. ఏ ఎరువు ఇస్తే ఎంత మోతాదులో వేయాలి అన్న సమాచారం మనం ఈ రకమైన యాప్స్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఫెర్టిలైజర్ క్యాల్కులేటర్ అనేది ఒకటి యాప్ ఉంది. ముఖ్యంగా ప్రస్తుతం ఏంటంటే యూరియా అనేది రైతులకి కొంత కొరతగా ఉంది. ఒకవేళ యూరియా లేకపోతే వేరే ఎరువులు ఎంత వేయాలి మన పంటకి అన్న ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకునే అవకాశం ఉంటుందండి. ఇవే కాకుండా ఏంటంటే విత్తన రేటు, అంటే మనం ఒక ఎకరాలో ఎంత విత్తనం వేస్తున్నాం అన్న దాన్ని బట్టి ఎన్ని మొక్కలు వస్తాయి అనే సమాచారం కూడా మనం తెలుసుకునే అవకాశం ఉంటుంది ఈ ఆండ్రాయిడ్ యాప్స్ ద్వారా. ఇది ప్లాంట్ పాపులేషన్ క్యాల్కులేటర్ లేకపోతే స్పేసింగ్ క్యాల్కులేటర్ ఇట్లాంటివి కూడా మనకి అందుబాటులో ఉన్నాయి. వీటి ద్వారా ఏంటంటే మొక్కల యొక్క సంఖ్యను బట్టి మనకి ఉత్పాదకత అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ హై డెన్సిటీ ప్లాంటింగ్ సిస్టంలో మనకి ఎన్ని మొక్కలు వేయొచ్చు, వివిధ ఉద్యానవన పంటలే కానివ్వండి, లేకపోతే వ్యవసాయ ఆధారిత పంటల మొక్కల సంఖ్యను కూడా మనం క్యాలిక్యులేట్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇవే కాక ఏంటంటే ఇంకా లొకేషన్ స్పెసిఫిక్ అంటే మనం జీపీఎస్ ఆధారంగా మన భూమి యొక్క కొలతలు తీసుకునే అవకాశం ఉంటుంది. మన విస్తీర్ణం ఎంత ఉంది, ఉదాహరణకి ఈ మధ్య కాలంలో వరి నాట్లు వేసిన ఎకరాల ప్రకారం, లేకపోతే ఇప్పుడు హార్వెస్టర్తో పనిచేసే అతను కూడా మనం క్యాల్కులేట్ చేసుకోవడానికి, అంటే తను వరి పొలం కోసింది ఎంత విస్తీర్ణంలో ఉన్నదని తెలుసుకోవడానికి కూడా తనంతట తాను మనం ఈ లెక్కించడానికి కూడా ఇట్లాంటి జీపీఎస్ యాప్స్ ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఇవన్నీ ఆండ్రాయిడ్ యాప్స్ వ్యవసాయ రంగంలో మనకి చాలా ఉపయోగకరంగా ప్రస్తుతం ఉన్న తరుణంలో ఉపయోగపడుతున్నాయనండి.
అట్లాగే ఈ చిన్న రైతులు, అక్షరాస్యత తక్కువ ఉన్న రైతులు కూడా ఈ యాప్స్ని వాడుకోవడం ఎలా మరి?
ఖచ్చితంగా అండి. వీళ్ళు మనకి క్రాప్స్ బొమ్మలు ఏదైతే పంటల యొక్క ఇమేజెస్ అనేవి మనకి యాప్లలో కనబడతా ఉంటాయి. ఇంగ్లీష్ రాని రైతులు ఎవరన్నా ఉన్నా చాలా రకాల యాప్స్ మనకి తెలుగులో కూడా అందుబాటులో ఉన్నాయి. కొన్ని రకాల యాప్స్ అయితే మనకి డైరెక్ట్ మాటల రూపంలో కూడా వినిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ సమాచారం పంటలకు సంబంధించిన సమాచారమే కానివ్వండి, వాతావరణానికి సమాచారం ఆధారిత సమాచారాలు ఏవైనా కానీ చిన్న సన్నకారు రైతులకు, నిరక్షరాస్యులైన రైతులకి చాలా రకాలుగా ఉపయోగపడే అవకాశం ఉంటుంది.
మరి ఇంటర్నెట్ లేకపోయినా ఈ యాప్స్ను వినియోగించవచ్చా? అంటే పనిచేస్తాయా?
అయితే కొన్ని రకాల యాప్స్కి ఏంటంటే తప్పనిసరి ఈ ఇంటర్నెట్ అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంది. కాకపోతే కొన్ని యాప్స్ ఏంటంటే ప్రీలోడెడ్ ఇన్ఫర్మేషన్ ద్వారా, అంటే మనం ఏదన్నా సమాచారం డెవలపర్స్ ఏదన్నా సమాచారం దాంట్లో ముందుగానే పెట్టిన సమాచారం ప్రకారం కూడా మనం అడిగిన క్వశ్చన్స్కి ప్రీలోడెడ్ ఇన్ఫర్మేషన్ ద్వారా మనకి సమాధానం అనేది దొరికే అవకాశం ఉంటుంది. దానిలో ఒక twenty to thirty percent apps ఏంటంటే వితౌట్ ఇంటర్నెట్ ద్వారా కూడా మనకి సమాచారం వస్తూ ఉంటాయి. ఎప్పుడైతే మనం వాతావరణ ఆధారిత సమాచారం కావాలి అనుకుంటున్నామో అట్లాంటి యాప్స్ మాత్రం ఖచ్చితంగా ఈ ఇంటర్నెట్ అనేది అవసరం అనేది ఉంటుంది.
మరి ఈ యాప్స్ వాడేటప్పుడు రైతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ప్రస్తుతం ఏంటంటే మొబైల్ వినియోగదారులు, అది అక్షరాస్యులైన నిరక్షరాస్యులైన చాలామంది ఈ మొబైల్ ద్వారా మోసపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ డౌన్లోడ్ చేసుకోవడం కానివ్వండి, లేకపోతే ఇన్స్టాల్ చేయడం కానివ్వండి, ఏదైనా ఒక లింక్స్ ఓపెన్ చేయడం, ఇట్లాంటివి ఏంటంటే కొంచెం ఆ ఇన్స్టాల్ చేసుకునే టైంలో కానివ్వండి, లేకపోతే ఈ లింక్స్ ఓపెన్ చేసే టైంలో కానివ్వండి, కొంచెం అక్షరాస్యులైన వాళ్ళు చేస్తే మాత్రం కొంచెం బాగుంటుందని అభిప్రాయం. ప్రభుత్వం వారు ఏదైతే రికమెండ్ చేస్తున్నారో యాప్స్ కానివ్వండి, లేకపోతే ఎన్జిఓస్ కానివ్వండి, ఇట్లాంటివి యాప్స్ అనేవి ఉపయోగించుకున్నట్లయితే మనం కొంచెం మన సమాచారం పర్సనల్ సంబంధించిన సమాచారం భద్రంగా ఉండే అవకాశం ఉంటుంది.
చాలా సంతోషం. మొబైల్ యాప్ల యొక్క ప్రాముఖ్యత ముఖ్యంగా వ్యవసాయ రంగంలో వీటి గురించి చాలా చక్కగా వివరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొని విలువైనటువంటి సమాచారాన్ని అందించినందుకు మీకు ఆకాశవాణి తరపున అలాగే కిసాన్ వాణి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం డాక్టర్ why Prashanth గారు. నమస్కారం సార్.
Thank you అండి.
శ్రోతలింతవరకు వ్యవసాయ రంగంలో వివిధ మొబైల్ యాప్ల ప్రాముఖ్యత ఈ అంశం గురించి వరంగల్ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ why Prashanth గారితో పరిచయ కార్యక్రమం విన్నారు. పరిచయకర్త Dr P Yellaiah గారు. శ్రోతలు ఇప్పుడు కొన్ని ప్రకటనలు వింటారు.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటి.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజులును, అది కూడా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటితో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
ఇప్పుడు వినండి కోళ్ల పరిశ్రమ స్థాపన లాభాలు ఈ అంశం గురించి శాయంపేట మండలం ఆరెపల్లి గ్రామ రైతు రాజుగారితో పరిచయ కార్యక్రమం. పరిచయకర్త Dr P Yellaiah గారు.
ఈరోజు శాయంపేట మండలం ఆరెపల్లి గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామంలో అనేక రకాల పంటలు పండిస్తూనే వాటితో పాటు వ్యవసాయ అనుబంధమైనటువంటి కోళ్ళ పరిశ్రమను స్థాపించి మరి వారి యొక్క జీవన విధానాన్ని కొనసాగిస్తున్నారు. దూర్నాల రాజు మనకు అందుబాటులో ఉన్నారు. ఈరోజు కిసాన్ వాణి కార్యక్రమానికి ఆయనను పరిచయం చేసుకుని మరి ఈ కోళ్ళ పెంపకంలో తనకున్న అనుభవాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి రాజు గారు.
నమస్తే అండి.
చెప్పండి, మీరు ఇక్కడ చక్కగా మరి కోళ్ళ పరిశ్రమను ఏర్పాటు చేసి కోళ్ళ ఫామ్ను నిర్మాణం చేసుకొని మరి కోళ్ళ పెంపకం చేపడుతున్నారు. ఆ ఎప్పటి నుంచి మీకు ఈ కోళ్ళ పెంపకంలో అనుభవం ఉంది?
రెండు వేల ఇరవై నుండి అండి, కరోనా టైం నుంచి స్టార్ట్ చేసినాము.
అంటే ఈ షెడ్ను రెండు వేల ఇరవైలో నిర్మించారు.
కరోనా టైంలో నిర్మించినాము షెడ్డును, లాక్డౌన్ టైంలో నిర్మించినాము. దాని తర్వాత పౌల్ట్రీ చేస్తున్నాం.
అంటే ఇది ఏదైనా ప్రభుత్వ పథకాన్ని వినియోగించుకొని చేస్తున్నారా, లేకపోతే మీరే స్వయంగా ఏర్పాటు చేసుకున్నారా?
మేమే స్వయంగా ఏర్పాటు చేసుకున్నామండి. దీనికి ఎటువంటి లోన్స్ కానీ ప్రభుత్వ అవి ఏం తీసుకోలేదండి. ప్రభుత్వ సహాయం ఏం తీసుకోలేదు, ప్రభుత్వం నుంచి కూడా ఎటువంటి లోన్స్ కూడా తీసుకోలేదు దీని మీద.
మేమే సొంత.
ఓకే, ఎట్లా ఈ షెడ్ నిర్మాణం మొదట ఏం చేశారు? ఎంత వెడల్పులో ఎంత పొడవులో మరి దీన్ని నిర్మాణం చేపట్టారు చెప్పండి.
మా ఫామ్ పొడవు వచ్చేసి ఐదు వందల ఫీట్ల పొడవు ఉంటుందండి, ముప్పై ఫీట్ల వెడల్పు ఉంటుందండి. మొత్తం దీని కెపాసిటీ పదిహేను వేల బర్డ్స్, పదిహేను వేల కోళ్ళ కెపాసిటీ అండి. అలా మనం పన్నెండు వేల కోళ్ళ వరకు పెంచుకోవచ్చు.
అంటే ఇప్పుడు మేము దాదాపుగా ఇలా ఎన్ని కోళ్ళు ఉన్నాయి దీంట్లో?
దీనిలో పన్నెండు వేల కోళ్ళు ఉన్నాయండి ఇప్పుడు, కోడి పిల్లలు ఉన్నాయి ఇప్పుడు.
పన్నెండు వేల కోళ్ళు. అంటే ఈ కోళ్లను ఎక్కడి నుంచి, అంటే ఈ బ్రీడ్ను ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
మేము అంతకుముందు స్టార్టింగ్లో మేమే సొంతంగా బ్రీడ్ని కొనుక్కొని కొనుగోలు చేసి మేమే ఫీడ్ ఓన్గా రెడీ చేయించుకొని కోళ్ళని పెంచి మేమే ట్రేడింగ్ చేసుకునేది ఓన్గా. అది కొంచెం వర్కౌట్ కావట్లేదు, బాగా నష్టాలు వస్తున్నాయి అని చెప్పి ఒక కంపెనీకి టైఅప్ అయినాము. వాళ్ళకి మేము అగ్రిమెంట్ ఇస్తే వాళ్ళు ఏం చేస్తారంటే చిక్స్ వాళ్ళే పంపిస్తారు, మెడిసిన్ వాళ్ళే పంపిస్తారు, అవి తినే దాన కూడా వాళ్ళే పంపిస్తారండి. మంచి మనం వాళ్ళు చెప్పిన విధంగా మనం పెంచితే ఒక కేజీకి ఆరు రూపాయల యాభై పైసలు కట్టిస్తారండి.
అంటే ఇప్పుడు చాలా చిన్నగా ఉన్నాయి ఇది కోళ్ళు, వీటిని ఎప్పుడు వేశారు? వీటిని ఏ విధంగా పెంచుతున్నారు చెప్ప?
ఇవి ఇప్పటి వరకు పదిహేను రోజుల పిల్లలండి. ఇంకొక నెల రోజులైతే కోడి రెండు కిలోల పై పైన వస్తుంది వెయిట్.
అంటే సాధారణంగా ఎన్ని రోజులకు ఈ మనకు ఇది ఇది కోళ్లను అమ్మేయడం జరుగుతుంటుంది?
మొత్తం నలభై రెండు నుంచి నలభై ఐదు రోజుల వరకు కోడి పిల్లలు నమ్ముతామండి. ఆ నలభై ఐదు రోజుల వ్యవధిలోనే కోడి పిల్లలు మొత్తం అమ్మగల అమ్మడం జరుగుతుంది. రెండు కిలోలు వస్తాయి. యాక్టివ్గా ఉన్న బట్టి రెండు కిలోల పైన వస్తుంది.
అంటే ఇప్పుడు గుడ్లు తీసుకొచ్చి చేస్తున్నారా, లేకపోతే వాళ్ళ కంపెనీ వాళ్ళు మీకు పిల్లలు మాత్రమే సప్లై చేస్తున్నారా?
పిల్లల్ని సప్లై చేస్తారండి.
పిల్లలే, డైరెక్ట్ పిల్లలే.
ఆ గుడ్డు నుండి అప్పుడే పుట్టిన పిల్లని మనకి ఇస్తారు. డే వన్ పిల్లని మనకి ఇస్తే మనం వాటిని ఫార్టీ ఫైవ్ డేస్లో టూ కేజెస్ చేయాలి.
అంటే మీది పెంచి పెద్ద చేసి ఇవ్వడం వరకేనా పరిమితం, లేకపోతే దీంట్లో మరి ఎట్లా లాభాలను మీరు ఆర్జిస్తున్నారు? మీకు ఏ విధంగా లాభం అనిపిస్తుంది?
మేము వాళ్ళు చెప్పిన విధంగా అన్ని వర్క్ చేసి మనం పెంచి వాళ్ళకి వాళ్ళే వచ్చి వాళ్ళ వాళ్ళు వచ్చి ఆ వెయిట్ వేసుకొని తీసుకొని పోతారు. మనం ఇచ్చిన వెయిట్కి వాళ్ళు చెప్పిన విధంగా అన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ రిజల్ట్స్ అన్నీ కరెక్ట్ వస్తేనే వాళ్ళు మనకు ఆరున్నర ఇస్తారండి. లేదంటే మినిమం కింద నాలుగు రూపాయలు కట్టిస్తారు కిలోకి కంపెనీ వాళ్ళు.
కంపెనీ వాళ్ళు. అంటే మీరు స్వయంగా బ్రీడ్ తీసుకొచ్చుకొని మరి చేయడం
అట్లా చేసినామండి. అట్లా చేస్తే దాదాపు చాలా డబ్బులు నష్టపోయాము అందులో.
ఎట్లా, మీకు ఏ విధంగా నష్టం అనిపించింది చెప్పండి.
మేము అప్పుడు ఫస్ట్ ఫేజ్ కరోనా అప్పుడు కట్టినాము. తర్వాత సొంతంగా చేస్తే మళ్ళీ తర్వాత లాక్డౌన్, మళ్ళీ ఒక వన్ ఇయర్ తర్వాత మళ్ళీ కరోనా అటాక్ అయిన తర్వాత మొత్తం రేటు మొత్తం దిగజారిపోయిందండి. మేము ఒక కిలో కోడి పెరగడానికి వంద రూపాయలు పెట్టుబడి పెడితే రెండు కిలోలన్నర మూడు కిలోల వరకు పెంచినాము. అరవై డెబ్బై రోజుల వరకు పెంచినాము. పెంచి మూడు వందలు పెట్టుబడి పెట్టిన కోడిని యాభై రూపాయలకు ఒకటి అమ్మినామండి. ఒక కోడి పెరగడానికి మూడు వందలు ఖర్చు పెట్టి యాభై రూపాయలకు ఒకటి అమ్మినాం. చాలా నష్టపోయాం అప్పుడు. వరుసగా మూడు బ్యాచ్లు అదే జరిగిందండి.
అంటే దీనివల్ల ఇట్లా జరిగినట్టు మరి ఏ విధంగా నష్టపోయినట్టు?
రేట్ రేట్ డౌన్ కావడం వల్లనే నష్టపోయినాం.
రేట్ డౌన్ వల్లనే. సరే, ఈ విధంగా మొత్తానికైతే కంపెనీ వాళ్లకు దీన్ని ఇచ్చి ఈ కంపెనీ ద్వారానే మీరు
అవునండి, కంపెనీ వాళ్ళకి ఇచ్చి కంపెనీ ద్వారానే ఈ వర్కర్స్ని బయట చేయించుకొని చేస్తున్నాం.
అంటే దాదాపుగా ఐదారు సంవత్సరాల నుంచి ఈ పనిలోనే ఉన్నారు మీరు.
ఏడు సంవత్సరాలు అవుతుంది. రెండు వేల పంతొమ్మిది అంటే ఏడు సంవత్సరాలు అవుతుందండి ఇప్పటికి.
అంటే ఇది కాకుండా మరి ఇంకా మీకు ఏ ఏ పంట పొలాలు ఉన్నాయి?
వ్యవసాయం ఉందండి, పత్తి పది ఎకరాలు ఉందండి.
వ్యవసాయం ఎన్ని ఎకరాలు? పది ఎకరాలు. అంటే ఈ పది ఎకరాల ఈ భూమిలోనే ఈ దీన్ని షెడ్ నిర్మాణం చేశారు పంట పొలాలలో.
మా వ్యవసాయ భూమిలోనే షెడ్ నిర్మాణం చేయడం జరిగింది. అవును,
ఇది చేయడానికి మరి ఎట్లా, దీనికి కావాల్సినటువంటి ఖర్చు ఎంత అవుతుంది? అంటే ఇతరులకు ఆదర్శంగా ఉండేలా చెప్పండి. ఏ మరి ఏ విధంగా లాభాలు వస్తున్నాయి, ఏ విధంగా నష్టపోతున్నారు, మీకున్నటువంటి అనుభవాన్ని వివరించండి. ఎంత ఖర్చు అవుతుంది మొత్తానికి, ఎలా చేస్తే బాగుంటుంది?
పదివేల షెడ్, పదివేల పిల్లల కెపాసిటీ పట్టే షెడ్ వేయాలంటే ఈ ఇప్పుడున్న పరిస్థితులలో ఇరవై లక్షల రూపాయల ఖర్చు ఈజీగా అవుతుందండి.
దాదాపు ఇరవై లక్షల పెట్టుబడి పెట్టాలి.
ఇరవై లక్షలు ఈజీగా పెట్టుబడి పెట్టాల్సిందే.
అంటే ఎట్లా లాభం ఎట్లా వస్తుంది మరి దానికి?
లాభం ఒకప్పుడు ఉండే అండి పౌల్ట్రీ ఫార్మ్స్ లాభాలనైనా మేము ముందుకు అడ్డు చేసినాము. ఎప్పుడైతే చేసినామో అప్పటి నుంచి నష్టాలే. ఇంక ఆల్రెడీ కట్టినాం కాబట్టి దాన్ని భరించి చేయాల్సి వస్తుంది అంతే తప్ప ఏదో లాభాలు వస్తాయని చేసుడు ఏం లేదు. అది ఖాళీ ఉంచకుండా పని చేసుడు అవుతుంది అంతే.
మరి మీరు స్వయంగా కేవలం మీరు మాత్రమే చేస్తుంటారా? దీనికి ఇంకేమైనా మ్యాన్ పవర్ అంటే ఇంకా ఇతర కూలీలు ఇదేమైనా అవసరం పడుతుందా?
ఇంకా ముగ్గురు కూలీలను పెట్టినామండి. ముగ్గురు నెలకి ఒకరికి పన్నెండు వేల రూపాయలు ఇచ్చి ముగ్గురిని పెట్టినాము.
అంటే నెలకు ముప్పై ఆరు వేల రూపాయలు కూలీలకే, వాళ్ళకే జీతాలు వెళ్తారు.
ముప్పై ఆరు వేల రూపాయలు జీతాలు జీతాలు ఇవ్వాలి. అవును, జీతాలు ఇవ్వాలి.
ఇవన్నీ వెళ్తున్నాయా మరి?
ఇంకా ఒక్కొక్క బ్యాచ్కి అసలు రిజల్ట్ పోయిన బ్యాచ్కి అసలు ఏం వెళ్తలేదు. ఈ ఒక బ్యాచ్లో కలిసి వస్తుంది అంతే. దానిలో నుంచి ఒక రూపాయి తీసుకునేది ఇలాంటి ఒక బ్యాచ్ వస్తుందో బ్యాచ్ పోతుంది, అవి అలా అలానే రొటేట్ అవుతున్నాయి అంతే. పౌల్ట్రీ వ్యవస్థ మొత్తం అట్లా తయారైంది. అది
మరి వీటికి దానా ఇచ్చే విధానం ఏంటి?
ఇప్పుడు పొద్దున పొద్దున సాయంత్రం రెండు పూటల దాన పెట్టాలి కోళ్ళకి. అవి వాటర్ తాగే డ్రింకర్లు ప్రతిరోజు రెండు సార్లు క్లీన్ చేసుకోవాలి. ఆ లోపల మనం ఉనక పోస్తాం కదా పిల్లలు రాకముందుకు, ఆ ఉనకను కూడా ప్రతిరోజు రెండు సార్లు దున్నుకోవాలి కాళ్ళతో కాళ్ళతో కానీ మిషన్తో కానీ దున్నుకోవాలి. ఎందుకంటే అది కింద పచ్చిగా అయితే కోడి యాక్టివ్గా ఉండదు, మోటాలిటీ అయితే ఉంటుంది. లోపల తేమ అనేది లేకుండా చూసుకోవాలి, ఎప్పటికీ డ్రైగా ఉండాలి లోపల. దాన పొద్దున సాయంత్రం కంపల్సరీ పెట్టాలి. వాటర్ డ్రింకర్లు కూడా పొద్దున సాయంత్రం క్లీన్ చేసుకోవాలి. అది
అంటే నీటి సౌకర్యాన్ని ఇస్తున్నారు వాటికి తాగడానికి.
నీ నీటి సౌకర్యం ఉందండి దానికి.
అంటే ఏ ఏ రోగాలు మీరు గమనించారు, వాటిని ఎట్లా నివారించుకున్నారు?
మెయిన్గా వీటికి వచ్చేదైతే ఎకోలీ వస్తుందండి. వాటర్ ఏమైనా ఇప్పుడు సీజన్ చేంజ్ అయినప్పుడల్లా ఎకోలీ వాటర్ ప్రాబ్లం ఉంటుంది, గ్రౌండ్ వాటర్ చేంజ్ అవుతాయి కాబట్టి ఎకోలీ ఫస్ట్ వస్తుందండి. దాని తర్వాత చలికాలం సౌండ్ వస్తుందండి బాగా. ఏది చలికి మనం కదా ఇట్లా జలుబు చేసినట్టు వాటికి కూడా జలుబు వస్తుంది, జలుబు జలుబు అవుతుంది వాటి కూడా, దానివల్ల కూడా మోటాలిటీ అవుతాయి.
వణికినట్టు.
సమ్మర్లో ఏమో ఎక్కువ ఎండలు కొడితే హీట్ మోటాలిటీ అవుతాయండి. కంపల్సరీ సమ్మర్లో షెడ్ పైన గడ్డేసుకోవాలి, స్ప్రింక్లర్లు ఆన్ చేసుకోవాలి, ఎప్పటికీ షెడ్ చల్లగా ఉంటుంది చూసుకోవాలి. ఫ్యాన్లు లోపల ఫ్యాన్లు ఆన్ చేసుకొని షెడ్ ఎంత కూల్గా ఉంటే అంత బెటర్ అండి ఎండాకాలంలో.
అంటే ఎండాకాలంలో ఏ రకమైన రోగాలు వచ్చే అవకాశం ఉంది?
ఓన్లీ ఎక్కువ ఎయిటీ పర్సెంట్ మోటాలిటీ హీట్తోనే అవుతాయండి. హీట్ మోటాలిటీ అవుతుంది, స్ట్రెస్ అవుతాయి కోళ్ళు హీట్ వల్ల బాగా స్ట్రెస్ అయ్యి కోడి చనిపోవడం జరుగుతుంది.
ఇంకా రోగాలు ఏమైనా గమనించారా మరి?
ఇప్పుడు ఏం లేదండి, ఇప్పుడు ఏం రోగాలు ఏమి ఇప్పుడు రావట్లేదు. ఆ మధ్యలో బర్డ్ ఫ్లూ ఒకటి వచ్చింది చూసినా, అప్పుడే అన్ని షెడ్లు దాదాపు ఇక్కడ ఒక పది షెడ్లు ఉంటాయండి. పది షెడ్లలో ఎనిమిది షెడ్లు బర్డ్ ఫ్లూతో వాష్ అవుట్ అయినాయండి మొత్తం, ఇంక్లూడింగ్ మాది కూడా మాది కూడా కలిపి అంతగా నష్టమే.
మొత్తం అందరూ అందరికీ నష్టమే.
మా ఇంకొక ఐదు రోజులు అయితే లిఫ్టింగ్ అయ్యే కోళ్ళు ముప్పై ఎనిమిదో రోజుకు ముప్పై ఏడో రోజు స్టార్ట్ అయినాయి, నలభై రోజు వరకు కంప్లీట్గా చచ్చిపోయినాయి.
ఉమ్. ఉమ్.
అది
మీ అనుభవాన్ని బట్టి మరి ఇప్పుడు ప్రస్తుతం కోళ్ళ పరిశ్రమ స్థాపించాలనుకునేటువంటి రైతులకు ఏమైనా చెప్పదలుచుకున్నారా మరి మీ అనుభవాన్ని?
నా సజెషన్ అయితే పౌల్ట్రీ వ్యవస్థ అస్సలు బాగాలేదు, దయచేసి దాని జోలికి వెళ్ళకండి, ఇబ్బంది పడకండి.
ఉమ్.
మేమైతే చాలా ఇబ్బంది పడ్డాం దానివల్ల.
ఉమ్.
అస్సలు దాని జోలికి ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే వెళ్ళడం కరెక్ట్ కాదని చెప్తున్నాను.
ఉమ్.
నా సజెషన్ అది, ఎవరిష్టం వాళ్ళు.
ఉమ్.
నేను రిక్వెస్ట్ కూడా చేస్తున్నా వాళ్ళకి.
ఉమ్. మరి కొంతమంది చాలా వరకు మరి రైతులు ఇంకా మొగ్గు చూపుతున్నారు కదా, ఎట్లా మరి?
అది దాని మీద పూర్తిగా పూర్తిగా అవగాహన లేని వాళ్ళు, దానికి అంటే దాని గురించి తెలిసి తెలియని వాళ్ళు పోతున్నారు.
అవగాహన ఉండాలి.
పూర్తిగా దానిలో డెప్త్గా తెలిసిన వాళ్ళు మాత్రం నాకు తెలిసి ఇప్పుడు సిక్స్ మంత్స్ వన్ ఇయర్ నుండి కొత్తగా ముందుకెళ్ళే వాళ్ళు అయితే ఎవరు లేరు.
ఉమ్.
ఎవరైనా మా ఫామ్ దగ్గరికి వచ్చి అన్న ఇట్లా చూసిపోతాం, ఇట్లా కడదాం అనుకుంటానంటే వద్దు, మీరు అట్లా కట్టకండి వేస్ట్ అని నేను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఇక నేనే ఇన్ని ఇబ్బందులు పడ్డా, చాలా డబ్బులు తెచ్చిపెట్టినాం దీనికి, చాలా ఇబ్బంది పడుతున్నాం ఇప్పుడు మేమే, మీరు కూడా ఇబ్బంది పడకండి అని చెప్తున్నా.
ఉమ్. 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 ఇంకా మరి ఈ కోళ్ళ మరి ఆరోగ్య సంరక్షణ గురించి ఏం చెప్పదలుచుకున్నారు?
ఏం లేదండి, వాటర్ ఒకటి బాగుంటే చూసుకోవాలి, ఫీడింగ్, వాటర్, షెడ్లో డ్రై ఉండడం, సమ్మర్లో షెడ్లో కూల్ ఉండడం, ఇవి చేసుకుంటూ కోడిపిల్ల పద్నాలుగు రోజుల నుంచి కంపల్సరీ ప్రతిరోజు ఈవినింగ్ స్ప్రే చేయాల్సి ఉంటుందండి.
ఉమ్. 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 ఉమ్.
వాటిపైన ఏ డిసీజ్ రాకుండా ప్రతిరోజు పొద్దున సాయంత్రం స్ప్రే చేసుకుంటే కోళ్ళను రోగాల నుంచి నివారించుకోవచ్చు, వాటిని కాపాడుకోవచ్చు, కోళ్ళ ఫామ్ రిజల్ట్ అయితే పోగొట్టుకుంటూ వండుకోవచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ ఇంటిగ్రేషన్ వాళ్ళకి ఇస్తే రిజల్ట్ పోకుండా మాత్రం ఒక ఇప్పుడు జీతం లేబర్ ఛార్జ్ వెళ్ళిపోయిన తర్వాత ఎంతో కొంత మొత్తం నష్టపోకుండా కోళ్ళు అన్నీ బతికుండి మంచి వెయిట్ వస్తే ఆ వీళ్ళు ఎఫ్సిఆర్ క్యాలిక్యులేట్ చేస్తారండి ఫీడ్ది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒక కోడి ఇంత ఫీడ్ తిని ఇంత పెరగాలని కంప్లీట్ నామ్స్ ఉంటాయి.
ఉమ్.
ఆ నామ్స్ ప్రకారం మనం మెయింటైన్ చేస్తే, శాస్త్రీయంగా వాళ్ళు చెప్పిన ప్రకారం మనం మెయింటైన్ చేస్తే అట్లా రిజల్ట్ వస్తే మనం కూడా కొంచెం లాభపడే అవకాశం ఉంటుంది.
శాస్త్రీయంగా. ఉమ్. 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 వ్యవసాయ రంగానికి అనుబంధంగా ఉన్నటువంటి ఈ పౌల్ట్రీ పరిశ్రమ ఎక్కువగా నష్టాల్లో కాకుండా లాభాల్లో పోవాలని అంటే, నడవాలంటే మీరేం సలహా ఇవ్వదలుచుకున్నారు?
ఇప్పుడు ఇక్కడ పౌల్ట్రీ వ్యవస్థలో ఏమవుతుందంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక కిలో కోడి మన దగ్గర వంద రూపాయలు తీసుకున్నారు అనుకోండి, అది కన్జ్యూమర్ దగ్గర పోయేసరికి నూట యాభై నుంచి నూట అరవై రూపాయలు అవుతుంది.
ఉమ్. ఉమ్.
దీనికి మధ్యలో దళారులు చాలా తయారయ్యారు, దళారీ వ్యవస్థ చాలా తయారైంది.
దళారీ వ్యవస్థ. ఉమ్.
అంటే ఐదు పది రూపాయల కమిషన్ బేస్డ్ దళారీ వ్యవస్థ వేరు.
ఉమ్.
ఇప్పుడు దాదాపు థర్టీ ఫార్టీ పర్సెంట్ కమిషన్ మీద పోతుంది. ఇప్పుడు మన దగ్గర వంద రూపాయలు తీసుకుపోతున్నారు, ఇవాళ చికెన్ సెంటర్ దగ్గర పోతే నూట ఎనభై రూపాయలు బోర్డు పెడుతున్నారు.
ఉమ్. ఉమ్.
అది ఆ దళారీ వ్యవస్థ నిర్మూలిస్తే కొంచెం
ఉమ్. ఈ పౌల్ట్రీ పరిశ్రమ కొంచెం బాగుపడే అవకాశం, రైతులు బెనిఫిట్ పొందే అవకాశం ఉంటుంది.
కొంచెం బాగుపడే ఛాన్స్ ఉంటుంది, బెనిఫిట్ పొందే అవకాశం ఉంటుంది.
ఓకే, సంతోషం. మరి పౌల్ట్రీ ఫామ్ నిర్వహణలో మీకున్నటువంటి అనుభవాన్ని చాలా చక్కగా వివరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొని మీ విలువైనటువంటి సమాచారాన్ని అందించినందుకు మీకు ఆకాశవాణి తరపున అలాగే కిసాన్ వాణి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. రాజు గారు నమస్కారం.
నమస్కారం అండి.
శ్రోతలు ఇంతవరకు కోళ్ల పరిశ్రమ స్థాపన లాభాలు ఈ అంశం గురించి శాయంపేట మండలం ఆరెపల్లి గ్రామ రైతు రాజుగారితో పరిచయ కార్యక్రమం విన్నారు. పరిచయకర్త Dr P Yellaiah గారు. శ్రోతలు ఇప్పుడు కొన్ని ప్రకటనలు వింటారు.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి.
హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటి.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజులును, అది కూడా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చుండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటితో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
ఇంతటితో ఈనాటి కిసాన్ వాణి రైతు సోదరుల కార్యక్రమం సమాప్తం.